రైతులకు సౌకర్యాలు, గౌరవం కల్పించడమే ప్రభుత్వ లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తున్నట్లు రాష్ట్ర IT పరిశ్రమల శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు తెలిపారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో శనివారం మల్హర్ మండలంలోని తాడిచెర్ల గ్రామంలో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ మల్హర్ మండలంలో తాడిచెర్ల ప్రధాన కేంద్రంగా ఉందని తెలిపారు. ఈ గ్రామంలో రైతులు సౌకర్యాలు కల్పనకు ప్రభుత్వం ప్రాధాన్యతనిస్తూ పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో యాభై లక్షల వ్యయంతో నిర్మించిన సహకార సంఘ కార్యాలయం, గోదాం భవనం, ఇరవై ఐదు లక్షలతో నిర్మించిన గ్రంథాలయ భవనం, ఏడు పాయింట్ ఎనిమిది ఎనభై లక్షలతో ఆర్అండ్బి రోడ్ నుండి రైతు వేదిక వరకు నిర్మించనున్న సీసీ రోడ్డు పనులకు, మూడు పాయింట్ ఐదు లక్షలతో పిఎస్సిఎస్ వద్ద నిర్మించనున్న ఆర్చిగేట్ నిర్మాణ పనులకు, పన్నెండు లక్షలతో నిర్మించనున్న తహసీల్దార్ కార్యాలయ ప్రహరీ గోడ నిర్మాణ పనులకు శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమాల్లో జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ, అదనపు కలెక్టర్లు అశోక్ కుమార్, విజయలక్ష్మి, గ్రంథాలయ సంస్థ chairman Rajababu, single window chairman Irfa Mandaiah, సహకార అధికారి హలియా నాయక్, వ్యవసాయ అధికారి బాబురావు, మహదేవ్పూర్ ఏడీఏ శివ్యాల్ శ్రీవ్యాల్, తహసీల్దార్ రవి తదితరులు పాల్గొన్నారు.
ఉన్నది ఇక.
రెండు ఇప్పుడు ఇప్పుడు ఇది
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. అనుకో sir, one second sir. Sir sir one second. Okay sir.
మీరు
Sir one second.
Sir ఒక్క నిమిషం ఇటు రండి, ఇటు రండి సార్.
వెనుకోరా, వెనుకోరా. వాళ్ళు అందరూ వస్తారు కదా.
చేస్తూ ఈరోజు తాడిచెర్ల ప్రధానం మరి మా మండల కేంద్రం. ఇక్కడ సహకార సంఘాలకు సంబంధించిన ఆఫీస్ మోడర్నైజేషన్ చేయటం, అన్ని సౌకర్యాలు కల్పించాలి. రైతు సోదరులు మరి ఆర్థిక లావాదేవీల విషయంలో బ్యాంక్ లోన్లు తీసుకురావడానికి కానీ, బ్యాంక్ సంబంధించిన మరి అనేక అంశాలపై మరి గ్రామీణ ప్రాంతంలో ఉన్న మా రైతు సోదరులు వచ్చినప్పుడు అన్ని సౌకర్యాలు ఉంటాయి.
నిన్న మేము యుఎస్ కాన్సులేట్ పరిధిలో ప్రాంగణంలో పోయినాం, అక్కడే పోయే వారికి కూడా వసతులు కల్పించాం. ఇక్కడ రైతు సోదరులకు కూడా ఏ ఆఫీసు పోయినా ఏం కల్పించాలి, వారికి గౌరవం కల్పించాలి. ఆ గౌరవం కల్పించే విధంగా అక్కడ సౌకర్యాలు ఉండాలి. ఆ సౌకర్యాలు కల్పించే కార్యక్రమ భాగంలో యాభై లక్షల రూపాయలు పెట్టి ఇక్కడ ఉన్న స్థానిక సహకార బ్యాంకుకు, సహకార సొసైటీకి సంబంధించిన చైర్మన్ గారు, కొండయ్య గారు, వారి సభ్యులు అందరూ కూడా కలిసి ఒక మంచి ప్రయత్నం చేసి మరి స్టోరేజ్ కానీ, లాకర్లు లాకర్ సంబంధించిన ఫెసిలిటీ కానీ రైతు సోదరులకు, మరి బ్యాంకుకు సంబంధించిన ఆ బ్యాంకు మేనేజర్ గారితో పాటు ఇతరులందరూ కూడా మంచి ప్రయత్నం చేసి చేసిన నేపథ్యంలో దానికి తోడు ఇక్కడ తాడిచర్ల గ్రామానికి సంబంధించి మేము చెప్తా ఉన్నాం అనేక సందర్భాల్లో రెండు మూడు విషయాలు పెండింగ్లో ఉన్నాయి. పూర్తి స్థాయిలో ప్రభుత్వ పరంగా దాన్ని మేము కసరత్తు చేస్తూ ఉన్నాం. ఇక్కడ ఉన్న డేంజర్ జోన్ విషయంలో కానీ, ఇక్కడ ఉన్న ఇతర ప్రజలకు సంబంధించిన సమస్యల విషయంలో కూడా మేము ఆ విషయంలో దాని సమస్యకు పరిష్కారం కావాలనే కసరత్తు జరుగుతూ ఉంది డిపార్ట్మెంట్ ద్వారా. దాంతోపాటు తాడిచర్ల ప్రధానమైన కేంద్రం, ఇక్కడ విద్యార్థులు ఉంటారు. ఆనాడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ప్రభుత్వ జూనియర్ కళాశాల నడుస్తూ ఉంది. పది సంవత్సరాలు పదకొండు సంవత్సరాల నుంచి అనేక మంది విద్యార్థులు, ప్రధానంగా మరి గర్ల్స్ స్టూడెంట్స్ ఉత్తీర్ణులై డిగ్రీలు చదువుతున్నా అంటే మాకు చాలా సంతోషంగా ఉంది. వారికి సంబంధించి ఇక్కడ చదువుకోవడానికి ఒక లైబ్రరీ వసతి కూడా కల్పించడం జరిగింది. లైబ్రరీ కమిటీ చైర్మన్ రాజుబాబు గారు, మరి ఇక్కడ ఉన్న మా కలెక్టర్ గారు అందరూ కూడా మరి మంచి ఆలోచన చేసే మంచి సౌకర్యాలతో ఇక్కడ లైబ్రరీని కూడా ఏర్పాటు చేశాం. ఇంకా కూడా ప్రజలకు సంబంధించి ఇప్పుడే ఎప్పుడు లేని విధంగా పది సంవత్సరాల నుంచి ఇళ్ల నిర్మాణ కార్యక్రమంలో పెద్ద ఎత్తున ఇక్కడ ఉన్న పేదవారికి, నిరుపేదలందరికీ కూడా ఐదు లక్షల రూపాయలతో ఇళ్ల నిర్మాణ కార్యక్రమాలు కూడా మొదలు పెట్టడం జరిగింది.